హాయ్ అండి, మా మరిది వాళ్ళు మేమంతా కలిసి అరసవెల్లి వెళ్ళామండి. అరసవెల్లి తర్వాత అక్కడి నుంచి శ్రీకూర్మం కూడా వెళ్ళాము. మరి ఆ వీడియోని ఇప్పుడు నేను చూపించబోతున్నాను. నా పక్కన మా మరిది కొడు కొడుకు అనమాట, కూర్చొని నిద్రపోతూ ఉన్నారు. ఫోన్ మాట్లాడుతూ నిద్రపోతూ ఉన్నాడు. నేను వీడియో తీసినట్టు కూడా తనకి తెలియదు. పాపం మార్నింగ్ నుంచి బాగా అలసిపోయినట్టున్నాడు. పాపం బాగా నిద్ర వచ్చేసిందనమాట. మరి అరసవెల్లి విజయనగరం నుంచి అరసవెల్లి సిక్స్టీ ఎయిట్ కిలోమీటర్స్ అండి. అక్కడి నుంచి శ్రీకూర్మం ఒక థర్టీ కిలోమీటర్స్ అనుకుంటాను, అంతే. మరి ఇప్పుడు ఫస్ట్ మనము అరసవెల్లి చూసేద్దామే. ఇక అరసవెల్లి దగ్గరకు వచ్చేసామండి. ఇదే ద్వారం అనమాట. దీంట్లో నుంచే మనము ఆలయం లోపలికి వెళ్ళాలి. శ్రీ సూర్యనారాయణ స్వామి వారి దేవస్థానం లోపలికి ఎంటర్ అయిపోతూ ఉన్నాము. ఇక్కడ పార్కింగ్ అయితే అందరికీ లోపల not allowed అండి. మేము ఏదో కొంచెం రిక్వెస్ట్ చేసేసి లోపలికి వెళ్ళాము. ఎందుకంటే షాపింగ్ కొంచెం ఆ సందు కూడా కొంచెం ఇరుకుగా ఉంది కాబట్టి వెహికల్స్ ఎక్కువ not allowed, కొన్ని మాత్రమే వెళ్తాయి. మేము రిక్వెస్ట్ చేసుకుని లోపలికి వెళ్ళిపోయాము. ఇవంతా కూడా షాపింగ్ అనమాట. మనకి మెయిన్ ఏంటంటే ఇక్కడ లోపల ఆలయం లోపల ఫోన్ not allowed కాబట్టి నేను లోపల మీకు చూపించడానికి వీలు పడదు. కాబట్టి బయట నుంచే మీకు అంతా కూడా చూపిస్తాను. బయట నుంచి చూపించాలంటే కూడా అక్కడ రేకులు షెడ్డు వేసేయడం వల్ల మనకి ఆలయ గోపురం అవన్నీ కూడా క్లియర్గా మనకి అక్కడ కనిపించట్లేదు. ఇది మెయిన్ మనం ఆలయం దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ ఫస్ట్ మెయిన్ ఎంట్రన్స్ అనేది ఇక్కడ నుంచే మనకి స్టార్ట్ అవుతూ ఉంటుందన్నమాట. ఇక్కడ చూసారా, ఇది ఎంట్రన్స్ అన్నమాట. లోపలికి ద్వారం లోపలికి ఇలా వెళ్ళాలి. సూర్యనారాయణ స్వామి దేవుణ్ణి చూడాలి అంటే లోపలికి ఇలా ఎంటర్ అవ్వాలి. నేను బయట నుంచే మ్యాక్సిమం నేను మీకు చూపిస్తూ ఉన్నాను. అక్కడి నుంచి ఇది కొలను. ఈ కొలనులో చక్కగా స్నానాలు చేసేవారు చేసుకొని, అలాగే కాళ్ళు చేతులు ఏదైనా కడగ కడిగి శుభ్రంగా మనం ఆలయం లోపలికి ఎంటర్ అవుతామన్నమాట. ఇక్కడ కార్ పార్కింగ్ అది మేము ఇక్కడ కార్ పార్కింగ్ ఇక్కడ చేసేసాము. ఇంకా ఏమైనా మొక్కుబడులు ఉంటే చక్కగా అక్కడ స్నానాల గదులు కూడా ఉన్నాయండి. చక్కగా స్నానం చేసి మొక్కుబడులు అవి తీర్చుకునేవారు చాలామంది ఉన్నారు. మరి ఇదంతా కూడా మనకి షాపింగ్ కూడా ఇక్కడ మనం చేసుకోవచ్చు. లోపలికి వెళ్ళి చక్కగా స్వామి దర్శనం అది చేసేసుకున్నామండి. ఇప్పుడే బయటకు వచ్చాము. అటు తర్వాత లోపల మనకి చక్కగా అమ్మవారు సూర్యనారాయణమూర్తి, అలాగే అమ్మవారు వినాయకుడు, నవగ్రహాలు, అన్ని దేవుళ్ళు కూడా మనం లోపల దర్శించుకోవచ్చు. మెయిన్ సూర్యనారాయణ స్వామి ఈ టెంపుల్స్ మనకి రెండే ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంటాయి. మనకి కోణార్క్ ఒకటి, ఇది అరసవెల్లి సూర్యనారాయణమూర్తి టెంపుల్. ఈ రెండు చాలా ప్రసిద్ధి చెందినటువంటి ఆలయాలన్నమాట. ఈ ఆలయాలలో మనం దర్శనం చేసుకున్నట్లయితే ఆరోగ్య ప్రదాత సూర్యనారాయణమూర్తి, అలాగే మనం అనుకున్న పనులన్నీ కూడా ఇక్కడ చక్కగా జరుగుతాయి స్వామిని కానీ మొక్కుకున్నట్లయితే. మరి ఇక్కడి నుంచి మేము చక్కగా దర్శనం చేసేసుకొని నెక్స్ట్ ఇక్కడి నుంచి మేము శ్రీకూర్మం వచ్చేసాము. శ్రీకూర్మంలో ఎంట్రన్స్లో మనం ఉన్నాం అనమాట. లోపలికి ఎంటర్ అవబోతున్నాము. శ్రీ మహావిష్ణువు యొక్క రెండవ అవతారము, దశావతారాలలో రెండవ అవతారము శ్రీకూర్మ అవతారము. శ్రీకూర్మం అనగానే మనకి గుర్తొచ్చేది ఏంటి అంటే తాబేలు. దేవదానవుల అమృతం కోసం పాలసముద్రాన్ని మదించడానికి మందర పర్వతాన్ని కవ్వంగా నిర్ణయించి ఈ యొక్క పాలసముద్రంలో వేస్తే అది కాస్త బరువుకి పాలసముద్రం లోపలికి మునిగిపోతుందన్నమాట. అప్పుడు శ్రీ మహావిష్ణువు కూర్మావతారం ధరించి ఈ యొక్క పాలసముద్రాన్ని మోస్తాడు. అప్పటి నుంచి శ్రీ మహావిష్ణువుని కూర్మావతారంలో కూడా మనం పూజించడం జరుగుతోంది. ఇప్పుడు మనం గుడి లోపలికి ఎంటర్ అవబోతున్నాము. శ్రీ కూర్మనాథ స్వామి ఆలయము శ్రీకూర్మం. ఇప్పుడు లోపలికి ఎంటర్ అవబోతున్నాము. లోపల మనకి చాలా పెద్ద ద్వారాలు ఉన్నాయండి. అటు నుంచి లోపలికి మనం చక్కగా ఎంటర్ అవుతూ ఉన్నాము. ఇక్కడ ఫోన్స్ అవి నా అలౌడే అని చెప్పేసి అన్నారు. నేను చక్కగా గుడి అంతా కూడా నేను వీడియో తీయడం జరిగింది. చూసారా గోపురం ఎంత పెద్దగా ఉందో మనకి ఇక్కడ బాగా కనిపిస్తుంది. శ్రీకూర్మం దేవస్థానం యొక్క గోపురం అన్నమాట ఇది. మరి అక్కడి నుంచి నేను లోపలికి ఎంటర్ అయి ఎంటర్ అవుతూ ఉన్నాను. చక్కగా లోపలంతా కూడా అంటే ఎన్నో వందల సంవత్సరాల ఆలయం ఇది. పదకొండవ శతాబ్దం నాటి కాలం నాటి శాసనాలు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఈ ఆలయంలో ముఖ్యమైన విశేషం ఏమిటి అంటే ధ్వజస్తంభాలు మనకి ఇక్కడ రెండు ధ్వజస్తంభాలు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. మనకి ఎంట్రన్ అవ్వగానే లోపల ఈ కూర్మావతారం గురించి ఉన్నటువంటి కథ అంతా కూడా మనకి ఇక్కడ వాళ్ళు చక్కగా క్లుప్తంగా ఇక్కడ మనకి రాసి ఉంచారు. చక్కగా చదువుకోవచ్చు. అలాగే గోపురం, అక్కడ గుడి ఎలా ఉంది, ఏంటి, ఎన్ని ధ్వజస్తంభాలు ఉన్నాయి, గుడి నమూనా ఏ విధంగా ఉంది అనేదంతా కూడా మనకి ఇక్కడ స్పష్టంగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఇలా లోపలికి ఎంటర్ అవ్వగానే చక్కగా మనకి ఆలయం మొత్తం కూడా ఎన్నో రకాలైనటువంటి శిల్పకళలతోటి మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ లోపల మనం ఎంటర్ అవ్వగానే మనకి ఇక్కడ కోనేరు కనిపిస్తూ ఉందండి. అంతేకాదు పక్షుల కిలకిల రావాలు మనకి ఈ సాయంత్రం పూట నేను ఇక్కడ టెంపుల్కి వచ్చాను కాబట్టి పక్షుల మూతతోటి గుడంతా కూడా మోగిపోతోంది. చక్కగా కోనేరు దగ్గరికి వచ్చాను. కోనేరులో చక్కగా కాళ్ళు చేతులు అవి కడుక్కొని ఇప్పుడు మనము గుడి లోపలికి ఎంటర్ అవబోతున్నాం అన్నమాట. ఇక్కడ మండపాలన్నీ కూడా నల్లరాతితో చెక్కిన రమణీయమైన శిల్పకళలతోటి మనకి ఇక్కడ కనిపిస్తూ కనిపిస్తూ ఉంటాయి. అంతేకాదండి, దేవకుష్టమునందు త్రివిక్రమ, పరశురామ, బలరామ, సరస్వతి, కుబేర, మహిషాసురమర్దిని, ఇంకా మహావిష్ణు విగ్రహాలు ఇక్కడ ఇవన్నీ కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ధ్వజస్తంభం దగ్గర మనం చక్కగా దీపాలు పెట్టి మనం ఏదనుకుంటే అది ఇక్కడ స్వామివారి అనుగ్రహం అనేది మనకి కలుగుతుందన్నమాట. అంతేకాదండి, ఈ క్షేత్ర యొక్క మహిమని దత్తాత్రేయుల వారు వ్యాసమునీంద్రులకు వివరించారని, అందు స్థల పురాణం వలన స్వయంగా శ్రీహరి దత్తాత్రేయులకు శ్రీకూర్మనాథ మహత్యాన్ని గూర్చి స్వప్నంలో చెప్పినట్లు చెప్తారు. ఇప్పుడు మనము ఇక్కడ తాబేలులు అన్నీ కూడా మనకి ఇక్కడ ఒక పార్క్ లాగా ఉంటుందన్నమాట. అంటే శ్రీకూర్మం అంటే తాబేలు కాబట్టి ఇక్కడ మనకి చక్కగా తాబేలు యొక్క వనం మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఎవరిని ముట్టుకొని ఇవ్వరండి. ఇక్కడ అంతా కూడా గ్రిల్లు లాగా ఏర్పాటు చేసేసారు. చక్కగా కాసేపు అక్కడ కూర్చొని ఆ తే తాబేలు అవన్నీ కూడా చూసాము. అటు తర్వాత అక్కడి నుంచి లోపలికి స్వామివారిని చూడటానికి లోపలికి ఎంటర్ అయిపోతున్నాను. మనకి లోపల గుడి లోపల రామానుజాచార్యుల వారిది చిన్న యొక్క గుడి ఉందండి. ఇక్కడ దండం పెట్టుకున్నాము. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. గురువు శ్రీ మహావిష్ణువుతో సమానం అండి. అటు తర్వాత చక్కగా ధ్వజస్తంభం ముందు అందరం కూడా దీపాలు వెలిగించాము. స్వామి ముందు దీపాలు వెలిగించి అటు తర్వాత లోపలికి ప్రవేశించాము. మనకి లోపల ఎంటర్ అవ్వగానే స్వామిని దర్శించుకున్న తర్వాత లోపలికి ఎంటర్ అవ్వగానే మనకి చక్కగా మండపాలు కనిపిస్తూ ఉంటాయి. మండపాల పైన మనకి ఎన్నో రకాలైనటువంటి శిలలు. ఈ శిలలన్నీ కూడా నాలుగవ శతాబ్దం నుండి పద్నాలుగవ శతాబ్దం వరకు పాలించిన తూర్పు గంగరాజుల చరిత్ర అంతా కూడా మనకి ఈ శిలల పైన మనకి కనిపిస్తూ ఉంటుందన్నమాట. అలాగే రాజరాజ నరేంద్రుడు ఆస్థాన కవి నన్నయ్య భట్టు రచించిన సంస్కృతంలో భారతం కూడా మనకి ఇక్కడ కొంచెం ఆనవాలు కనిపిస్తూ ఉంటాయన్నమాట. చిన్న కథ చెప్పాలండి. ద్వాపరయుగం కాలంలో బలరాముడు శ్రీకూర్మం దర్శనానికి వచ్చిన సమయంలో క్షేత్రపాలకుడైన భైరవుడు ఆయనను లోపలికి అనుమతించడు. దాంతో ఆ బలరాముడు ఆగ్రహానికి గురై భూమిపైన మరెక్కడా కూడా ఈ కూర్మావతారం ఆలయం ఉండదు అని శపిస్తాడు. అందువల్లే ప్రపంచంలో ఎక్కడైనా సరే ఈ కూర్మావతారం ఆలయ క్షేత్రం అనేది ఉండదు. కేవలం ఇక్కడ మాత్రమే ఈ క్షేత్రం మనకి దర్శనమిస్తుంది. ఇక్కడ స్వామివారు మనకి పడమటి ముఖంగా మనకి ఉండడం వల్ల విశేషంగా మనం చెప్పచ్చు. అయితే ఇక్కడ స్వామివారి విగ్రహం ఎలా ఉంటుంది అంటే కూర్మావతారంలో స్వామివారు ఐదు అడుగుల పొడవు, నాలుగు అడుగుల వెడల్పుతో ఇక్కడ మనకి కనిపిస్తారు. అంతేకాదండి, నిత్యం కూడా స్వామివారు సింహాచలం అప్పన్నలాగా గంధపు పూతతో మనకి ఇక్కడ దర్శనమిస్తారు. సింహాచలంలో అప్పన్న స్వామికి కూడా ఎప్పుడూ కూడా గంధంతో మనకి ఎలా అయితే దర్శనమిస్తారో ఇక్కడ కూడా స్వామివారు నిత్యం కూడా గంధంతో మనకి దర్శనమిస్తారు. అలాగే ఈ చుట్టుపక్కల రామానుజ స్వామి ఆలయము, అలాగే వరదరాజస్వామి ఆలయం, కోదండరామస్వామి ఆలయం ఇవన్నీ కూడా మనం దర్శించవచ్చు. మరి చూశారు కదండి, ఎంతో ప్రసిద్ధ ఆలయము, ఇక్కడ తప్ప ఎక్కడా చూడలేని ఆలయం అన్నమాట శ్రీకూర్మం. తప్పకుండా వచ్చి దర్శించండి, స్వామివారి అనుగ్రహానికి పాత్రులు కండి.